అక్రమార్కుల గుండెల్లో వణుకు పుట్టిస్తున్న హైడ్రా మరి అవినీతి నాయకుల సంగతి ఏంటి? పాత ప్రభుత్వం పర్మిషన్లు ఇస్తే కొత్త ప్రభుత్వం కూల్చుతుంది. ఎవరి ప్రయోజనాల కోసం ఈ తతంగాన్ని నడిపిస్తున్నారు? బడా బాబులకేమో నోటీసులు ఇచ్చి టైం ఇస్తారు. పేదోడు ఏ పాపం చేసిరని ఇళ్లను నీలమట్టం చేస్తున్నారు. పరిహారం అందించలేని సర్కారుది శాపమా? రియల్టర్ల చేతిలో మోసపోయిన పేదోడి పాపమా? ఈ రాజకీయ క్రీడల్లో నలిగిపోయేది మాత్రం సామాన్యుడే. దొంగలు దొంగలంటే భుజాలు తలుముకునే నాయకులు ఉన్నంత కాలం బడుగు బలహీన వర్గాల తలరాతలు మారవు. ప్రజలు నోట్లకు ఓట్లు అమ్ముకున్నంత కాలం ఈ అవినీతి రాజకీయాలను నిర్మించలేము. వాస్తవానికి ఇది నిజం. ప్రజలు నోట్లకు ఓట్లు అమ్ముకున్నంత కాలం ఈ ఉన్నటువంటి అవినీతి రాజకీయాలను నిర్మించలేము, నిర్మూలించలేము. ఇది ప్రజలారా మీరు తెలుసుకోవాలి. ఎన్నోసార్లు మేము చెప్పినాము, ఇంకా చెప్తూనే ఉంటాము. ప్రజలు మీరు చైతన్యవంతం కావాలి. ఈనాడు ఓటుకి ఓట్లని నోటుకి ఓటుని అమ్ముకునేటటువంటి ప్రజలు ఉన్నంత వరకు ఈ ఉన్నటువంటి అవినీతి రాజకీయాలను అరికట్టలేము. సో ఈనాడు గత ప్రభుత్వం పాలనలో ఇచ్చినటువంటి పర్మిషన్లు ఇప్పుడు హైడ్రా వచ్చి కూలగొడుతుంది కదా. సో అది ఏ విధంగా కరెక్ట్ అని చెప్పేసి ఒకసారి అనుకోవాలి. సో ఏదైతే నాలాల విస్తరణను, చెరువులను, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో కన్స్ట్రక్షన్ చేసే గత ప్రభుత్వము చర్యలు తీసుకోలేని విధంగా ఈనాడు మరి ఆ రేవంత్ రెడ్డి ఆ ప్రభుత్వం వచ్చాక హైడ్రా కమిషన్ ముందుకు తీసుకొచ్చి దాని పరిరక్షణ పూనుకుని అది కరెక్టే. కానీ ఇక్కడ ఉన్నటువంటి అమాయకులు బలైపోతున్నారు, నిరుపేదలు బలైపోతున్నారు కదా. సో పెద్ద పెద్ద లీడర్లకేమో పర్మిషన్లు ఇవ్వడము, అదేవిధంగా నోటీసులు ఇచ్చి వాళ్ళకి ఆపడం ఎందుకు, ఉన్నటువంటి నిరుపేదలను ఆస్తులు కూల్చడం ఎందుకు? సో తీసుకుంటే అన్ని విధంగా ఒకటేసారి యాక్షన్ తీసుకోవాలి. కానీ ఈనాడు ఒక సమయము వాళ్ళకి సమయం ఇవ్వడం, మాకు వచ్చి అకస్మాత్తుగా కూల్చడం ఎంతవరకు కరెక్ట్ అని ఈనాడు ప్రజలు అడుగుతున్నారు. సో ఉన్నటువంటి దయచేసి రేవంత్ రెడ్డి గారు నిరుపేదల గురించి ఆలోచించి వాళ్ళకి సమయాన్ని కేటాయించాలి. వారి వస్తువులను తీసుకునేటటువంటి సమయాన్ని కూడా ఇవ్వకుండా హైడ్రా ఏదైతే చేపడుతుందో ఇది నిజంగా ఆ బాధ కలిగిస్తుంది నిరుపేద ప్రజలకి. దయచేసి ఏదైతే బడా బడా నాయకులని ఫామ్ హౌస్ కూలగొట్టకుండా, ఈనాడు కాంగ్రెస్ పార్టీ లీడర్లే కూడా కూలకుండా ఆక్రమించి కట్టినటువంటి కన్స్ట్రక్షన్స్ కూలగొట్టకుండా ఆపడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి తెలుసుకోవాలి.